కమలాపూర్ గ్రామ ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. నా మీద నమ్మకంతో అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కమలాపూర్ ప్రజలకు తెలియజేస్తున్నా. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నింటిపైన ఇప్పటికే స్టడీ చేస్తున్నాం. ఆ సమస్యలన్నింటినీ కూడా గ్రామ వార్డు సభ్యులు, గౌరవ వార్డు సభ్యుల నుంచి, ఉప సర్పంచి వాళ్ళ నుంచి వచ్చినటువంటి సమస్యలన్నింటినీ కూడా క్రోడీకరించి ఏది ప్రాధాన్యత అంశాల వారీగా ఒక్కో సమస్య పరిష్కారం కోసం ఇప్పటికే పనిచేస్తూ ఉన్నాం. ప్రధానంగా పారిశుద్ధ్య సమస్య, వీధి లైట్ల సమస్య పరిష్కారం త్వరలోనే పూర్తి చేస్తాం. పూర్తి చేసిన తర్వాత ఇక గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నిధులు తీసుకొచ్చి గ్రామ అభివృద్ధి కోసం అయితే పనిచేస్తాం. ప్రజలు ఏదైతే నమ్మకం నా పైన ఉంచారో ఆ నమ్మకాన్ని వమ్ముగానియకుండా ప్రజల ఆశీర్వాదం మేరకు అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి నేను ప్రజల విశ్వాసం ఎక్కడా కూడా సన్నగిల్లకుండా వారు నాపైన ఉంచినటువంటి విశ్వాసాన్ని పూర్తి స్థాయిలో కొనసాగించి వారి మన్నన పొందేందుకోసం అయితే పనిచేస్తాను. గ్రామ పంచాయతీ ఎన్నికలు రాగానే అటు గ్రామస్తులు పూర్తి విశ్వాసంతో పాటుగా నాపైన నమ్మకం ఉంచి నన్ను కమలాపూర్ అభ్యర్థిగా బలపరిచినటువంటి ఈటల రాజేందర్ గారికి మరియు అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇటు గ్రామ అభివృద్ధికి పనిచేయడంతో పాటు పార్టీ బలోపేతం కూడా ఇక్కడ పనిచేస్తా. పూర్తి స్థాయిలో బీజేపీ పార్టీ బలం పుంజుకొని రానున్నటువంటి అన్ని ఎన్నికల్లో కూడా విజయం సాధించే దిశగా నా వంతుగా కూడా నేను కృషి చేస్తాను.